ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, కలిదోషాలు పోవాలంటే ఏం చేయాలి అనేటువంటి టైటిల్తో వచ్చినటువంటి వీడియో చివర్లో కలి ప్రభావానికి లోనై తాను మరణిస్తానని తెలిసిన చిరునవ్వుతో మరణాన్ని ఆహ్వానించినటువంటి ఒక మహారాజు ఉన్నాడు. అయితే ఆ మహారాజు ఎవరు, కలి ప్రభావం ఆయన మీద ఏ విధంగా పడిందనేటువంటి విషయాల గురించి దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి వీడియో తెలియజేస్తా అన్నాం కదా. ఇదిగో ఇప్పుడు ఈ వీడియోలో సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ, అలాగే ఈ వీడియో చివరిలో ఒక ముఖ్యమైన విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని కూడా గమనిస్తారని ఆశిస్తూ ఇక అసలు విషయానికి వస్తే, శ్రీకృష్ణుని చెల్లి అయినటువంటి సుభద్రను అర్జునుడికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. సుభద్రార్జునుడి యొక్క పుత్రుడే అభిమన్యుడు. ఈ అభిమన్యుడు ఉత్తరను వివాహం చేసుకున్నాడు. ఈ ఉత్తరాభిమన్యుడి యొక్క కుమారుడే పరీక్షిత్తు మహారాజు. ఈ పరీక్షిత్ మహారాజు రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండేటువంటి వాడు. అయితే ఒకరోజు ఈ పరీక్షిత్ మహారాజుకి గోమాత యొక్క ఏడుపు వినిపించింది. వెంటనే ఆ మహారాజు గోవు దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందని ప్రశ్నించాడు. దానితో ఆ గోవు, ఎద్దుకుండేటువంటి నాలుగు కాళ్లల్లో మూడు కాళ్ళు విరిగిపోయాయి, ఒక కాలే మిగిలింది అని చెప్పింది. అయితే ఇక్కడ గోమాత అంటే భూదేవి అని, అలాగే ఎద్దు అంటే ధర్మదేవత అని అర్థం. అప్పుడు పరీక్షిత్ మహారాజు చాలా బాధపడి ధర్మదేవత అయినటువంటి ఎద్దు దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది, ఎవరిని నిన్ను ఇలా హింసించారు, ఇటువంటి దుశ్చర్యలు చేసినటువంటి వాడు ఎవడో నాకు చెప్పు అని చెప్పి అడిగాడు. దానితో ఎద్దు, కలిపురుషుడు నా కాళ్ల ద్వారా ప్రవేశించాడు, వాడే నా కాళ్ళు విరగ్గొట్టాడు. అంతేకాదు, క్రోధావేశుడై కఠినంగా కనిపించేటువంటి ఆ కలి కర్ర పట్టుకుని మేము ఏడుస్తున్నా కూడా కనికరం చూపకుండా కాళ్లపై కొడుతున్నాడు అని ఎంతో బాధతో చెప్పింది. దానికి పరీక్షిత్ మహారాజు ఆవేశంతో ఊగిపోయాడు. ఎందుకంటే తను ధర్మపరుడు కాబట్టి ధర్మపరులకు హాని కలిగితే తను చూస్తూ ఉండలేడు కాబట్టి. వెంటనే ఆ కలిపురుషుడికి శిక్ష విధించాడు పరీక్షిత్ మహారాజు. దానితో కలి, నన్ను ఎందుకు ఇలా చిత్రహింసలకు గురి చేస్తున్నావు, ఇది కలియుగం కాబట్టి నేను ఖచ్చితంగా భూమి మీదకి వచ్చి తీరాలి, ఇది వదిలి నేను ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి నన్ను చంపుతానంటున్నావు, కాబట్టి నేను ఎక్కడుండాలో చెప్తే అక్కడ మాత్రమే ఉంటానని చెప్పి వినయంగా ప్రార్థించాడు పరీక్షిత్ మహారాజు. అప్పుడు పరీక్షిత్ మహారాజు ధర్మబద్ధంగా తాను పరిపాలించేటువంటి రాజ్యంలోని ప్రజలు జోదం, మద్యం, వ్యభిచారం, జీవహింస నాలుగింటి జోలికి వెళ్ళరు కాబట్టి తన రాజ్యంలో ప్రజలందరూ కూడా ధర్మపరులే అనేటువంటి నమ్మకంతో ఆ నాలుగు స్థానాల్లో ఉండమని చెప్పి కలితో చెప్పడం జరిగింది. అయితే జోదం నుండి అసత్యం, మద్యం నుండి మదం మరియు అహంకారం, వ్యభిచారం నుండి కామం, అలాగే హింస నుండి కోపం మరియు క్రోధం అనే లక్షణాలు పుడతాయి కాబట్టి ఆ నాలుగు స్థానాలని కూడా కలి ఆక్రమించాడు. ఈ విధంగా ఎనిమిది స్థానాల్లో కలి చేరాడు. ఇవే కాకుండా నేను ఉండడానికి మరొక స్థానం కావాలని చెప్పి పరీక్షిత్ మహారాజును కోరాడు కలి. దానితో పరీక్షిత్ మహారాజు బంగారం ఉండేటువంటి చోటు కూడా నీదేనన్నాడు. ఈ విధంగా మొత్తం తొమ్మిది స్థానాల్లో కలి ప్రవేశించడం జరిగింది. అయితే అంతటితో ఆగకుండా కలిపురుషుడు బంగారం యొక్క స్థానం తనకి రాగానే చెలరేగిపోయాడు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టాడు అన్నట్లుగా పరీక్షిత్తు మహారాజు పైనే తన ప్రభావాన్ని చూపించాడు. అయితే ఆ ప్రభావం ఏమిటి, పరీక్షిత్ మహారాజుకి ఏం జరిగింది, ఈ విషయాల గురించి కూడా ఇప్పుడు తెలియజేస్తాను. పరీక్షిత్ మహారాజు యొక్క దరిదాపులు కూడా రాలేనటువంటి కలిపురుషుడు బంగారం స్థానం తనకి రాగానే చెలరేగిపోయి పరీక్షిత్తు ఒంటి నిండా బంగారం ఉండడంతో అతనిలో ప్రవేశించాడు. ఇంకేముంది, అప్పటి వరకు క్రూర మృగాల బాధ నుండి తప్పించడం కోసం వేటాడేటువంటి ఆ మహారాజు హింసాత్మకుడిగా మారి వెంటనే వేటకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. పరిస్థితి తారుమారవడమే కాకుండా జీవహింస కూడా ఉండడం చేత కలి ప్రభావం మరింత పెరిగిపోయింది. దానితో వేటాడే సమయంలో దప్పికతో ఉన్నటువంటి పరీక్షిత్ మహారాజు తన దాహం తీర్చుకోవడం కోసం దగ్గరలో ఉన్నటువంటి శమీక మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళాడు. అయితే మహారాజా ఆశ్రమానికి వెళ్ళేటువంటి సమయానికి ఆ మహర్షి తపస్సులో నిమగ్నమై ఉన్నాడు. ఆ మహర్షిని స్వామి స్వామి నాకు దప్పికేస్తుందని చెప్పి ఈ పరీక్షిత్ మహారాజు పిలవడం జరిగింది. అయినా ఆయన చెల్లించలేదు. మరలా ఇంకోసారి పిలిచాడు, అయినా చెల్లించలేదు. దాంతో పరీక్షిత్ మహారాజుకి ఆగ్రహం తన్నుకొచ్చింది. అసలే దప్పిక మీద ఉన్నాడు కదా, అందులోనూ కలి ప్రభావం. మహారాజు అంతటి వాడిని నేను వచ్చి దాహం వేస్తుందన్నా కూడా నువ్వు తపస్సులో కూర్చుని ఉన్నావు, లేవట్లేదని చెప్పి ఆవేశంతో ఊగిపోతూ ఆ పక్కనే చచ్చి పడిపోయినటువంటి ఒక సర్పం యొక్క కళేబరాన్ని ఆ మహర్షి యొక్క మెడలో వేశాడు. అంతేకాకుండా ఆ మహర్షిని ఎగతాళి కూడా చేశాడు ఈ పరీక్షిత్తు. దానితో జరిగినటువంటి వృత్తాంతాన్ని అంతటిని తెలుసుకున్నటువంటి శమీక మహర్షి యొక్క పుత్రుడైనటువంటి శృంగి అనేటువంటి వాడు, నువ్వు మహారాజువే కావచ్చు, నా తండ్రి తపస్సులో నిమగ్నమై ఉన్నారు, అందుకే ఆయన చెల్లించలేదు. ఈ విషయం తెలిసి కూడా నువ్వు చచ్చిపడి ఉన్నటువంటి ఒక సర్పం యొక్క కళేబరాన్ని ఆయన మెడలో వేసి ఆయన ఎగతాళి చేశావు. అదే ఆ సర్పం బతికుంటే ఆయన పరిస్థితి ఏమిటి? దానికి ఆటగా ఆయన బలయ్యేవారు కాదా? ఇదిగో ఇదే చెప్తున్నాను, ఏ సర్పం యొక్క కళేబరాన్ని నా తండ్రి మెడలో వేసి నువ్వు ఎగతాళి చేశావో నువ్వు కూడా అదే సర్పం యొక్క కాటుకు బలై ఏడు రోజుల్లో మరణిస్తావని చెప్పి పరీక్షిత్తుని శపించడం జరిగింది. జరిగిన విషయానికి చాలా బాధపడ్డాడు పరీక్షిత్ మహారాజు. సిగ్గుతో తల వంచుకుని అక్కడి నుంచి వెడలిపోయాడు. అయితే ఇంటికి వెళ్ళగానే కిరీటము అలాగే ఒంటి మీద ఉన్నటువంటి ఆభరణాలు తీసి పక్కన పెట్టగానే కలిపురుషుడి యొక్క ప్రభావం తగ్గింది. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా కూడా ఒకసారి తేరుకుని ఇది జరగవలసింది కాబట్టి జరిగింది, విధిరాతను ఎవరు మాత్రం తప్పించగలరు, నేను చనిపోయే లోపల చేసేటువంటి సత్కార్యం ఏమైనా మిగిలిందా, ఏం చేయాలి అని చెప్పి తనకు తానే ఆలోచించుకుని పండితులు పెద్దలు సలహా ద్వారా శుకమహర్షి ద్వారా భాగవత సప్తాహాన్ని శ్రవణం చేసి చివరకు తక్షకుడు అనేటువంటి ఆ సర్పం కాటుకు బలయ్యి మరణించాడు పరీక్షిత్తు మహారాజు. ఇదిగో ఇది కలి ప్రభావానికి బలైనటువంటి పరీక్షిత్తు మహారాజు యొక్క వృత్తాంతం. అయితే వీడియో చివరిలో ఒక ముఖ్యమైన విషయం తెలియజేస్తానన్నాను కదా, అదేమిటి అంటే అసలు ఈ కలిపురుషుడు తల్లిదండ్రులు ఎవరు, వీడికి అసలు సంతానం ఉన్నారా, ఉంటే వాళ్ళు ఎవరు, వీడి జన్మ వృత్తాంతం ఏంటి, ఈ విషయాలన్నింటి గురించి కూడా దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి మరొక వీడియోలో సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఇదే ఆ ముఖ్యమైనటువంటి విషయం, దానిని కూడా తిలకించండి. అయితే ఇప్పటి వరకు ఈ వీడియో తెలియజేయబడినటువంటి విషయాలను బట్టి తాను ఏడు రోజుల్లో మరణిస్తానని తెలిసినా కూడా చిరునవ్వుతో మరణాన్ని స్వాగతించినటువంటి మహారాజు ఎవరు, అతని కలి ప్రభావానికి ఏ విధంగా లోనయ్యేటటువంటి విషయాల గురించి అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ విషయాలను గమనిస్తారని ఆశిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.